హాయ్ అండి, good morning, good afternoon, good evening. ఎందుకంటే ఎవరు ఏ వీడియోని ఏ టైంలో చూస్తారో తెలియదు కదా, అందుకనేసి అని చెప్పేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం అయితే నేను ఆఫ్టర్నూన్ వీడియో అయితే లే పైకి లే ఈవినింగ్ వీడియో నా వీడియో అనేది ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను కాబట్టి most of the time already అందరూ ఈవినింగే చూస్తారని నాకు తెలుసు కాబట్టి గుడ్ ఈవినింగ్ అయితే ఇప్పుడు స్టార్టింగ్ చెప్తున్నా. మళ్ళీ మా వాడైతే కింద పడ్డాడు అనమాట, అందుకని లేకమని చెప్తున్నాను. సో ఆల్రెడీ మీరు టైటిల్ చూసి మీకు అంతా అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఏ వీడియో పెడుతున్నాను, ఏం చెప్తున్నాను, సో నాకే Job వచ్చింది, ఏం చేస్తున్నాను ఏంటి అనేసి అని వీడియోలో అయితే ఫుల్గా చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేసి వీడియోని అయితే ఫుల్గా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మా వాడు ఏం చేస్తున్నాడంటే, నేను జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ డే వెళ్ళొచ్చాను అనమాట. వెళ్ళొచ్చిన తర్వాత మా వాడిని తీసుకెళ్ళకుండా వెళ్ళిపోయాను అనేసి అని చాలా అలిగాడు అనమాట నా మీద అయితే. అంటే ఏంటంటే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మా చిన్నోడిని అయితే తీసుకుని వెళ్తాను. సో ఈరోజు తీసుకెళ్ళేది ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోయింది ఏంటి అనేసి అని మా వాడైతే ఇంక రాగానే బండి ఎక్కి కూర్చున్నాడు అనమాట. అంటే నన్ను తీసుకెళ్ళలేదు కదా అన్నట్టు అన్నట్టు ఇక నేనైతే ఇంకా సరేననేసి అని కొద్దిసేపు అయితే ఇలా బండి ఎక్కించుకున్నాను. ఎక్కించుకొని దిగిపో అనేసి అని అంటే ఇంకోండి ఎలా ఏడుస్తున్నాడు చూడండి, తీసుకెళ్ళలేదు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి దింపేస్తున్నాను అనేసి అని మళ్ళీ అలాగే చూస్తున్నాడు అనమాట నా వెనకాల. అలాగే సర్లే అని మళ్ళీ కొద్దిసేపు ఎక్కిద్దామని అనుకున్నాను. సో ఇంతకీ నాకు ఏ Job వచ్చింది ఏంటి చెప్పలేదు కదా మీకు. సో నేనైతే వాలంటరీగా జాయిన్ అయ్యాను అనమాట. సో జాయిన్ అయ్యి ఒక వన్ వీక్ అయితే అవుతుందండి నేను జాయిన్ అయ్యి. అంటే వీడియో ఎప్పుడు పెడతానో ఏంటో తెలియదు కాబట్టి నేనైతే చెప్తున్నాను వన్ వీక్ అవుతుంది అనేసి అని చెప్తున్నాను అనమాట. ఈ వీడియో పెట్టే టైంకి మ్యాక్సిమం ఒక టెన్ డేస్ అయిపోతుందో ఏమో తెలియదు నాకైతే. మా వాడు చూసారా ఎలా పట్టుకున్నాడో, బండి మీద ఎలా పట్టుకోవడం కూడా పట్టుకోవాలో కూడా మా వాడికి అయితే తెలిసిపోయింది. చూస్తున్నారు కదా ఎలా పట్టుకుంటున్నాడు, బండి స్టార్ట్ అయినా కూడా భయం లేకుండా అయితే కూర్చున్నాడు అనమాట. సో మా ఖర్చులు ఎంత, మేము ఎంత ఖర్చు పెట్టుకుంటాము, ఇంట్లోకి గట్రా ఎంత అవుతుంది ఏంటి అదంతా పక్కన పెడితే మాకు వచ్చే దాంట్లో ఖర్చు పెట్టుకోవాలి కాబట్టి మేము నేనైతే ఇంకా ఇదైతే జాయిన్ అనమాట. ఇప్పటిదాకా అయితే ఎలాగా గడిచింది ఏంటి ఆల్రెడీ నా లాస్ట్ వీడియోస్ మీకు చూస్తే కనుక అర్థమవుతుంది. నా ఛానల్ వీడియోస్ అన్నీ చూస్తే కనుక అర్థమవుతుంది అనమాట. మేము తినడానికి ఉండడానికి ఎట్లా ఏది డబ్బులు అనేది ఎట్లా వస్తుంది ఏంటి అనేసి అని. నాకైతే నిజంగా చెప్పాలంటే చాలా కష్టమైందండి ఇంట్లోకి అయితే. అంటే మా హస్బెండ్ చనిపోయిన తర్వాత, అంటే నేను మా వాడు ఇంకా బాగా చిన్నోడు కాబట్టి ఎక్కడికి వెళ్ళి ఏం చేసుకోలేని పరిస్థితి. సో అలాంటి టైంలో నాకైతే యూట్యూబ్ అయితే చాలా అంటే చాలా హెల్ప్ అయిందనమాట. అంటే నిజంగా అక్కడ అంటే యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులతోటి మేమైతే నిజంగా బ్రతకడం అయితే జరిగిందనమాట. అంతలాగా అయితే నాకైతే యూజ్ అయిందనమాట యూట్యూబ్ అనేది. సో ఇంకా వాటితో పాటు నేను ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది జాయిన్ అయ్యాను అనమాట. చూడండి, డబ్బులు అనేది మనము ఖర్చు చేస్తూ ఉంటే నిజంగా ఒక్క రూపాయి కూడా మన చేతిలో అయితే నిల్వ పడదు. కాకపోతే ఏంటంటే ఖర్చులు అనేవి తగ్గించుకుంటూ మేము ఎలాగా ఉంటున్నాం ఏంటి అనేసి అని మా వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది.
కాకపోతే ఏంటంటే అన్నీ మనము వీడియోస్లో చెప్పలేం కదా, కాకపోతే అలాగా కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను అంతే యూట్యూబ్ ఫ్యామిలీతో. సో ఎందుకంటే నేను మీరందరూ కూడా ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతాను కాబట్టి ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటాను కాబట్టి నేను ఇంకా ఈ జాబ్ విషయం కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఎట్టకేలకు ఏమంటారు, నాకు జాబ్ అయితే వచ్చింది. ప్రజెంట్ అయితే ఇది చేస్తున్నాను, ఇంకా ఫ్యూచర్లో చూడాలి ఎలా ఉంటుందో ఏంటి ఏం చేయాలి ఏంటని ఆలోచించుకోవాలి.
ఏంటిగా చెయ్యాలి
కాకపోతే ఏంటంటే నా నేను అనుకున్నది ఏంటంటే ఆల్రెడీ నేను ఓపెన్ డిగ్రీకి కట్టాను కాబట్టి సో అది త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యేలోపు అందాక మనము మా వాడు ఇంకా కొంచెం ఎదిగేదాకా ఇది అయితే కంటిన్యూ చేసుకుందామని అనుకుంటున్నాను ఈ జాబ్ అయితే.
తాత అందగాడు కదా.
అందుకనేసి నేను జాయిన్ అయ్యాను. మనకి రూపాయి అనేది ఖర్చు పెట్టుకుంటూ ఉంటే పోతే మనకి రూపాయి అనేది నిలువ ఉండదు కదా.
పొట్టుకొచ్చింది. పొట్టి పొట్టి బేబీ బేబీ ఏ పొట్టుదానా
సో మన ఖర్చులు పెరుగుతూ ఉన్నా కూడా డబ్బులు అయితే పెరగవు నాకు తెలిసి. కాకపోతే ఉన్న దాంట్లో మనం సర్దుకోవాలి కాబట్టి ఇంకా అలా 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 ఏదో ఏదో అలా అలా బతికేస్తూ ఉన్నాం అనమాట. మా చిన్నోడికైతే ఏ లోటు లేకుండా చూసుకోవాలి అనేదే నా నా ఆశ. అలా చూసుకుంటున్నాను కూడా.
వీడియోస్ రన్నింగ్.
ఇంకా నా మా చిన్నోడి విషయానికి వస్తే ఏంటంటే నేను ఎక్కడికైనా బయటకు వెళ్తే ఎలాగా వదిలేసి వెళ్ళిపోతున్నారా ఏంటి అనేసి అని మళ్ళీ కమెంట్ చేస్తారేమో. సో దాని విషయంలో కూడా నేను క్లారిఫై ఇవ్వాలని అనుకుంటున్నాను. సో నేను ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంకోటి ఇక్కడ చూడండి మా బుడ్డగాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే ఏంటంటే మా తాత ఉన్నాడు కాబట్టి ఇంకా ఉన్న వాళ్ళందరూ చూసుకుంటారు అనమాట మా వాడిని.
అదేంటి చిన్నోడా, ఆ? ఇదేంటా అంత స్టైల్గా పడుకున్నావు?
ఇగోండి చూడండి ఎంత స్టైల్గా పడుకున్నాడో మా చిన్నోడైతే. ఇక్కడైతే దాగుల మీద దాగుల మూతలు అయితే ఆడుతున్నాడు అనమాట, దాక్కునే ఆట ఆడుతున్నారు.
ఇదిగో ఇదిగో చిన్నోడు, ఇదిగో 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 అదిగో.
మా వాడు చూడండి కాత కాస్తున్నాడు అనమాట. ఇక్కడ నుంచి చూడండి, నేను వాయిస్ అయితే ఇవ్వట్లేదు.
Out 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 మహా అవుట్. నువ్వే అవుట్, నువ్వే కాతప్పుడు, నువ్వే కాతప్పుడు అని అంటే దింపే దింపే అని అంటే దింపే దాకోవాలి కదా మీరు. అంగది కాతుంది, ఎందుకు కాతుంది? కాయ నువ్వే ఒకటి రెండు చెప్పు. ఎక్కడోళ్ళు అక్కడే గప్ చెప్, ఎక్కడోళ్ళు అక్కడే గప్ చెప్. సాంబార్ బుడ్డి పరిగెట్టు. నెత్తికి ఎక్కడ ఉన్నారు?
సౌండ్ చేసేసాడు చిన్నాడు.
నా వీడియోస్ చూసే వాళ్ళు చాలామంది అంటూ ఉంటారనమాట, లైఫ్ ఎప్పుడూ ఒకలాగా ఉండదు, మారుతూ ఉంటుంది, మీరు జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కొంచెం ధైర్యంగా ఉండండి, ఏదో ఒక మంచి జరుగుతుంది అన్నట్టు చాలామంది చాలా మంచి కమెంట్స్ చేస్తూ ఉంటారు అనమాట.
అప్పుడే స్టార్ట్ అయిపోయింది.
పడిపోతాడు.
అవన్నీ చూసినప్పుడు నాకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే నేను ముందు ఆల్రెడీ నేను అప్లై చేశాను, మీరు చూస్తుంటారు నా వీడియోస్లో, అలా డైలీ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. కానీ అప్పుడు మా ప్లేస్ కాదు, కానీ ఇప్పుడు మా ప్లేస్లో మేము ఉండే ప్లేస్లో అయితే మాకు వేకెన్సీ ఉన్నప్పుడు నేను అయితే పెట్టుకున్నాను అనమాట నా వాలంటరీ జాబ్కి.
అదేనా స్టార్ట్ చేయమన్నప్పుడు చేశారు కదా.
నిజంగానే దేవుడు ఈ దీనికోసమే అది నాకు ఇవ్వలేదేమో అనిపించింది నాకైతే. నాకు అప్పుడు ఆ కమెంట్స్ అన్నీ గుర్తొచ్చాయి అనమాట, ఏదో ఒక మంచి జరుగుతుందిలే కంగారు పడొద్దు అనేసి అని అంటూ ఉండేవారు చాలామంది కూడా.
ఏ పెట్టు
కానీ నిజంగానే లైఫ్ మనకి ఎప్పుడు ఒకేలాగా ఉండదు.
అయ్యో
కానీ మనం మారుతున్న జీవితంతో పాటు మనం అలా ముందుకు వెళ్ళిపోవాలి అనుకుంటూ ఉంటారు కదా.
అంతే.
ఇంకా ఏదో ఒకటి జరిగింది, ఏదో జరిగిపోయింది,
వచ్చింది కోపం.
నువ్వు రాసుకున్నా
ఇంకా మా చిన్నోడితో అయితే హ్యాపీగా గడిపేద్దామని అనుకుంటున్నాను నేనైతే నా లైఫ్ని.
పడింది, అది కూడా పడింది.
ఇంకా దేవుడు ఎలా చేస్తే అలా అన్నట్టు ఇంకా అలా మా లైఫ్ అయితే వెళ్ళిపోతూ ఉందన్నమాట.
ఏం వీడు
చాలామంది మంచి కమెంట్స్ చేస్తారు, బట్ బ్యాడ్ కమెంట్స్ చేస్తారు. అలాంటివన్నీ నేనేం పట్టించుకోవాలని అనుకోవట్లేదు. ఇంకా ఇంకా అంటే వీడియోస్ అన్న తర్వాత మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, కాబట్టి రెండింటిని మనం తీసుకోవాలి. మన మనము ఒక ఇలాంటి ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు ఏంటంటే మంచిని తీసుకోవాలి, చెడును తీసుకోవాలి కదా. ఇంకా చాలామంది ఏంటంటే అబ్బా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు అనమాట నా మ్యారేజ్ గురించి. చిన్న ఏజ్ కదా, మళ్ళీ మ్యారేజ్ చేసుకోవచ్చు కదా, అలాంటి కమెంట్స్ అయితే చేస్తున్నారు చాలామంది. ఇంకా నేనేం చెప్పాలనుకున్నానంటే నాకైతే అలాంటి ఉద్దేశాలు ఏమీ లేవండి.
ఓ
ఈ వీడియోలో అయితే చెప్తున్నాను, నాకు అలాంటి మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలి అలాంటి ఉద్దేశాలు ఏమి లేవు కాబట్టి ప్లీజ్ ఇంకా అలాంటి కమెంట్స్ అయితే చేయకండి. ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నాను. ఇంకా నా జీవితం అంతా ఇంకా మా చిన్నోడిని చూసుకోవాలి, మంచిగా చదివించాలి, పెద్ద చేయాలి, వాడికి పెళ్ళి చేయాలి, ఇంకా
బిస్కెట్ ఆడిపోయింది కదా, తొక్కేసాడు దాన్ని.
బాగుంటుంది బాబాయ్.
చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా లైఫ్ ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది అంతే.
కొనుక్కుంటావా? కొనుక్కుంటావా?
ఇంకా మళ్ళీ ఇలాంటి కామెంట్స్ అయితే చేయరనేసి ఇప్పుడైతే నేను క్లారిటీ ఇచ్చేస్తున్నాను.
వచ్చేదావా?
వచ్చేస్తా.
ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి.
అప్పుడు వచ్చేస్తాను, ఇప్పుడు వదిలేస్తాడు.
మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మీరు లైక్స్ ఇవ్వడం వల్ల ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం మానేసిన వాళ్ళు కూడా మళ్ళీ చూడడానికి అయితే హెల్ప్ అవుతుంది కాబట్టి మర్చిపోకుండా చిన్న లైక్ అయితే చేయండి.
గుండు
మీరు
రమ్య
గుండు.
ఇచ్చే లైక్ నాకు యూజ్ అవుతుంది కాబట్టి.
రమ్యనా రమ్యనా?
అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా మన వీడియోస్ని షేర్ చేస్తే ఏంటంటే చూడని వాళ్ళకు కూడా మన వీడియోస్ అనేవి షేర్ అవుతాయి కాబట్టి చిన్న లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి.
ఇంకో విషయం ఏంటంటే చాలామంది నా డైట్ వీడియోస్లో అడుగుతున్నారు అనమాట, చిన్నోడికి పాలు ఇస్తున్నారు కదా అప్పుడే డైట్ ఎందుకు మీకు, మంచిగా తినండి హెల్తీగా ఉండండి అనేసి అని అయితే చెప్తున్నారు.
బాబోయ్ అమ్మద్దంట.
ఆవేశం మారాలి.
సో ఆ విషయంలో నేను ఏం చెప్తానంటే చిన్నోడికి నేను పాలు ఇస్తున్నాను, ఆల్రెడీ నేను డాక్టర్ని అడిగానని చెప్పాను, కామెంట్స్లో కూడా చాలామందికి రిప్లై ఇచ్చాను అనమాట. సో మేడంని అడిగేసి నేను నా డైట్ అనేది తీసుకుంటున్నాను కాబట్టి నో ప్రాబ్లం, చిన్నోడికి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు కాబట్టి ఆ విషయం అయితే చెప్తున్నాను.
అయ్యి బాబోయ్, పెట్టేస్తున్నాడు ఇంకా. గుండు అదిగో
ఇంకో విషయం ఏంటంటే నేను ఎందుకు డైట్ చేస్తున్నాను ఎంత తొందరగా వన్ ఇయర్కి అనేసి అని అంటే, నాకేమైందనంటే అంటే హెల్త్ ప్రాబ్లం అనేది చెప్పి చెప్పి రావు కాబట్టి మనం ముందుగానే మనం జాగ్రత్త అనేది తీసుకోవాలి కదా. నాకైతే ఆల్రెడీ నాకు ముందు ప్రెగ్నెన్సీకి ముందు పీసీఓడి ఉంది కాబట్టి మళ్ళీ అలాంటివి ఏమీ రాకూడదు అనేసి అని చేస్తున్నాను అనమాట.
వచ్చేది నాకు. వచ్చేస్తాను ఇప్పుడు నేను.
అంటే నాకు ఇంకా వన్ ఇయర్ అయినా కానీ మెన్సెస్ అనేది రాలేదనమాట.
లంగావని ఎక్క ఏం చేస్తారు? అక్క ఇది ఏంటది?
అందుకనేసి అని నేను డైట్ చేశాను. డైట్ చేసిన టెన్ డేస్కి టెన్ డేస్కి కాదు ఒక త్రీ డేస్కి నాకు రిజల్ట్ అనేది వచ్చిందనమాట. అందుకనేసి నా డైట్ని కంటిన్యూ చేస్తున్నాను. Thanks for watching. Bye bye.